ఏలూరు జిల్లాలో జాతీయ రహదారిపై దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ఏలూరు డీఎస్పీ కార్యాలయంలో ఈ రోజు విలేకరుల సమావేశం డీఎస్పీ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. డీఎస్పీ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో జాతీయ రహదారిపై రాత్రిపూట ఛార్జీలైట్ వెలిగిస్తూ రహదారిపై ప్రయాణించే వాహనదారులను ఆపి వారి వద్ద నుంచి బంగారం, నగదు దోచుకుంటున్న ముఠాను అరెస్టు చేసి ముఠాల నుంచి నగదు, బంగారు రికవరీ చేశామని డీఎస్పీ తెలిపారు. రహదారిపై ప్రయాణించే వ్యక్తులు ఎవరైనా తెలియని వ్యక్తులు ఆపినప్పుడు ఆపకుండా వెళ్లిపోవాలని, అనుమానిత వ్యక్తులు కనపడితే సంబంధిత పోలీస్ స్టేషన్లో సమాచారం అందించాలని, తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సమావేశంలో భీమడోలు సిఐ యూజే విల్సన్, ఎస్ఐ సుధీర్ పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో కల్వకుంట గ్రామం దగ్గర నేషనల్ హైవే పైన ఒక రాబరీ జరిగింది. అది మన గత నెల 25వ తారీఖు నాడు జరిగినటువంటి రాబరీ కేసులో దర్యాప్తు నిమిత్తం ముఖ్యంగా ఏంటంటే మా ఛాలెంజ్గా తీసుకున్నాం ఈ కేసులో. ఎందుకంటే హైవే మీద రాబరీ చేయటం అనేది ఏంటనేది దీని మీద మా ఇన్స్పెక్టర్ విల్సన్ గారు, అదేవిధంగా ఎస్ఐ సుధీర్ గారు, వాళ్ళ టీం మొత్తం కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏం చేసామంటే టెక్నికల్ ఆధారాల వలన మరియు ఇతర మన రెగ్యులర్ ప్రాసెస్లో ఉన్నటువంటి ఎక్స్ కన్విక్ట్స్ వీళ్ళందరూ వాళ్ళు చేస్తూ మన రాజమండ్రికి సంబంధించినటువంటి మానుపాటి విజయ్ కుమారు అతని అనుచరులతోటి ఈ విధంగా హైవేల పైన ఒక టార్చ్ లైట్ తీసుకొచ్చేసి టార్చ్ లైట్ కొడతారు. ఎవరో ఒక వెళ్తుంటే ఇదే విధంగా 25వ తారీఖు నాడు ఈ దేవరపల్లి మండలం చెందినటువంటి శాంతకుమార్ అనే అతను తన భార్య దగ్గరకు వెళ్తూ ఉండగా ఈ టార్చ్ లైట్ కొట్టేతలకి అతను ఆగాడు. దాంతో ఆగి ఎవరా అని దగ్గరికి వెళ్ళంగానే వీళ్ళు వెంటనే అతను అటాక్ చేసి అతని జేబులో ఉన్నటువంటి సుమారు 10,000 రూపాయల డబ్బులు, ఒక ఉంగరం అది కూడా లాక్కోవటం జరిగింది. కొట్టి పంపడంతో తర్వాత అతను వచ్చి మర్నాడు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం కూడా జరిగింది. దీని మీద మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని మా టీం అంతా ఎస్పీ గారి ఆదేశాల మేరకి ఖచ్చితంగా ఎలా అయినా దీన్ని డిటెక్ట్ చేయాలని ఒక సంకల్పంతో మేము దీని పాత ముద్దాయిల్ని అదేవిధంగా టెక్నికల్ ఆధారాల ప్రకారం దీన్ని దర్యాప్తులో భాగంగా చూస్తే ఇతను పాత ముద్దాయి అయినటువంటి రాజమండ్రి రాజానగరానికి చెందినటువంటి మానుపాటి విజయ్ కుమారు అతని అనుచరులతోటి ఈ విధంగా దాడి చేశాడని మాకు ఖచ్చితమైన రూఢి సమాచారం వచ్చింది. దాని మేరకు అతని గురించి కాలుస్తుండగా అతన్ని ఈ రోజు నాడు నిన్న అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగితే అతను చెప్పడంలో ఏమిటంటే ఈ హైవే పైనటువంటి చాలామంది ఈ హిజరాలు కానీ ఇలాంటి వాళ్ళందరూ టార్చ్ లైట్ కొట్టడంతో జనాలు అటువైపు రావటం గమనించినట్టు, అతను గతంలో కూడా ఇలాంటివే చేసేవాడు. వీడు తను ఆటో డ్రైవర్గా పైకి కవర్ జాబ్ లాగా ఆటో డ్రైవర్గా ఉంటాడు. ఈ ఆటో వేసుకొని ఈ అనుచరుల్ని ఎక్కించుకొని ఈ విధంగా ఒక రోడ్డు మీద తీసుకొచ్చి తన అనుచరులతోటి టార్చ్ లైట్ కొట్టడం, ఎవరైనా ఆకర్షిస్తే మొన్న 25/10 జరిగినటువంటి దాడి కేసులో ఉన్నటువంటి తో పాటు 2 సంవత్సరాల కిందట ఇదే దెందులూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఇదే విధంగా చేసినటువంటి ఒక అఫెన్స్లో కూడా తను నేరం చేసినట్టుగా చెప్పాడు. ఎందుకంటే తను రాజమండ్రి రాజానగరం వైపు ఉంటే తను అనుపానాలు తెలుస్తున్నాయని చెప్పేసి నెమ్మదిగా దేవరపల్లి నుంచి ఇటు ముందుకి ఏలూరు వైపుకి ఇటు దెందులూరు హైవే మీదకి వచ్చి ఈ రకమైనటువంటి నేరాలు పాల్గొంటున్నారు. కాబట్టి ముఖ్యంగా ప్రజలకి ఏం చెప్తున్నానంటే, మీరు హైవే పైన ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా మిమ్మల్ని ఈ చీకట్లో ఉండి లైట్లు కొడితే ఆకర్షితులై చాలామంది అటు విటులు అది ఈ కొజ్జా హిజరాస్ అందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రకంగా చేస్తుండటంతో వాళ్ళు లైట్ చేయడంతో వీళ్ళు అటు వెళ్ళటం జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళు బాధితులు అవుతున్నారు. దాన్ని చెప్పుకోలేక ఈ రకంగా దోపిడీకి గురవుతున్నారు. కాబట్టి ముఖ్యంగా అందరికీ చెప్తున్నాం, పొరపాటును కూడా వైపుకి వెళ్ళండి. దారి దోపిడీలు పాల్గొని చెప్పుకోలేక ఇదవుతున్నారు కాబట్టి అలాంటి చేయకండి. మేము కూడా ఎవరైనా అటువైపుకి వచ్చి ఈ రకమైనటువంటి హిజరాలందరితో కూడా మేము సమావేశం పెట్టడం జరిగింది. వాళ్ళు అటువైపు చేయకుండా దీని మీద ఎస్పీ గారు వీళ్ళ కోసం సపరేట్గా కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు, ముఖ్యంగా వాళ్ళకి ఏదైతే ప్రతి నెల ఇస్తున్నటువంటి పెన్షన్లు కానీ ఇతరత్ర సదుపాయాలన్నీ కూడా వాళ్ళకి కల్పించే విధంగా కూడా ఏర్పాటు చేయడం, వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యంగా పబ్లిక్ ఎవరైతే ఇలాంటి చెడు వ్యసనాలకు లోనై ఈ లైట్ కొట్టంగానే ఇజ్రాయల్ వైపుకి వెళ్తున్నారో వాళ్ళు అందరూ కూడా హెచ్చరిస్తున్నాం. పొరపాటున అలా చేస్తే మీ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటంతో పాటు మీరు ఇలా దొంగల బారిన దోపిడీకి గురై మీరు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇదే విధంగా ఈ మానిపాటి విజయ్ కుమార్ ఇప్పటి నుంచి కాదు, గతంలో కూడా ఇదే విధంగా మనకి మన రాజానగరం దాటిన తర్వాత ఎర్ర వాళ్ళు ఏదైతే గతంలో చేసినటువంటి ఈ జగ్గంపేట ఎర్రవరం దగ్గర కూడా 2 ఉంగరాలు లాక్కున్నారు, అవి రికవర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సిద్ధాంతం దగ్గర కూడా వీళ్ళు ఒక వ్యక్తిని బాగా ఇచ్చేశారు, 3 ఉంగరాలు ఇచ్చేశారు, అది కూడా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజానగరం దాటిన తర్వాత మల్లేపల్లి అని ఉంటుందండి హైవే మీదే. ఈ మల్లేపల్లి గ్రామం దగ్గర కూడా గతంలో చేసినటువంటి కేసులో కూడా ఇతను ఏదైతే మెడలో ఉన్న బంగారు చైన్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ సంబంధిత పోలీసు స్టేషన్లకి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా ఈ విషయం కూడా తెలియపరిచాం. వాళ్ళకున్న కేసుల ప్రకారం వచ్చి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు.